ఇప్పుడు మనం 2025వ సంవత్సరం 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మార్చి నెల ద్వాదశ రాశుల్లో చివరి రాశి 12వ రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకోట ప్రశ్న శాస్త్రం అంటారు. ఆ మీనరాశి వారి పేరు మీద మాత్రం 3 సార్లు 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని కౌంట్ చేసి లెక్క చేసి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం, గ్రహబలం, గృహబలం, యోగ బలం ఎలా ఉందో చూద్దామండి. మీనరాశి వారి జాతకంలో సప్తపదుల గవ్వలు పడ్డాయండి, సప్త సముద్రాలు గవ్వలు పడ్డాయి, సప్త మహర్షి గవ్వలు పడ్డాయి, 7 గవ్వలు పడ్డాయి. చాలా వరకు మంచిది వీరి జాతకంలో. కానీ ఎల్నాటి శని ప్రభావం జన్మస్థానంలో నడుస్తుందండి వీరి పేరు మీద ఖాళీ పంచాంగ శాస్త్ర ప్రకారం. కాబట్టి వీరి పేరు మీద చూడాలంటే ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం కానీ చాలా వరకు మంచిది. లేదా మాత్రం తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయని వారికి చేయడానికి వీలు కాకుంటే మాత్రం వారి పరిసరాల్లో ఉండే ఆ శ్రీవారిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. శనివారం మంగళవారం నియమం పాటించడం మంచిది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం గోమాతను పూజ చేయటం, అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. కానీ ఎల్నాటి శని ప్రభావం ఉన్న వీరికి మాత్రం ఇతర గ్రహాల సహకారం ఉన్నది కాబట్టి ఎక్కడ పోయినా అన్నయోగం ఉంది వీరికి, ఎక్కడ పోయినా అనుకున్న సాధించే అవకాశం ఉంది. ఇక భార్యాభర్తల్లో కొన్ని తగాదలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటారు. చెప్పేటప్పుడు బాగానే ఉంటారు, చేసేటప్పుడు ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. అటువంటి సంఘటనలు ఉన్నవారు మాత్రం భార్యాభర్తలు మాత్రం సీతారామచంద్రుని పూజ చేయటం కానీ, లేదా శివపార్వతుల్ని కళ్యాణం చేయటం కానీ, రాధాకృష్ణుని పూజ చేయటం కానీ, లేకుంటే వీరి జాతకంలో మాత్రం పుత్ర గణపతి స్వామిని పూజ చేయటం కానీ చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది కానీ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. విద్యల ఆటంకాలు వస్తున్నవారు, మతిమరుపు వస్తున్నవారు, మర్చిపోతున్నవారు, గృహంలో తల్లి నుంచి కానీ తండ్రి నుంచి కానీ చదువు చెప్పే గురువు నుంచి కానీ ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు, అమ్మాయిలు, అబ్బాయిలు, బాలలు, బాలికలు అసంటి ఏమైనా చిక్కులు చికాకులు ఉంటే మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, లలిత సహస్రనామాలు చదవటం, అలాగే విష్ణు సహస్రనామాలు చదవటం, అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే సరస్వతి మాతను ధ్యానం చేయటం చాలా వరకు శుభప్రదం ఉంటుందండి. ఇక విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి ఖచ్చితమైన మంచి యోగ బలం ఉంటుంది వీరి పేరు మీద. జన్మస్థానంలో శని అంటే మాత్రం ఖచ్చితంగా వీరికి ఎంత మంచిగా ఉన్నా కానీ అంత ఇబ్బందులు ఉంటాయండి. కానీ మాత్రం ఎంత ఇబ్బందులు ఉన్నా ఫ్యూచర్లో వీరికి కలిసి వస్తుంది. కానీ ముఖ్యంగా మాత్రం బంగారం ఎంత కలిగితే అంత నాణ్యత ఎలా అవుతుందో అలాగే ఈ రాశి వారికి మాత్రం గ్రహాలు ఎంత ఇబ్బందులు పెట్టినా కానీ దైవశక్తి చాలా ఉంటుంది. గ్రహయోగ బలం మంచిగా ఉంటుంది కాబట్టి అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. వీరు ఎలా చేసినా కింద పడతలేరని నరదృష్టి చాలా ఉంటుంది కాబట్టి మాత్రం ఈ నరఘోష కొరకు మాత్రం వీరు ఖచ్చితంగా ఎవరితో ఆర్గ్యుమెంట్ ఎక్కువ పెట్టుకోవద్దండి. ఈ రాశి వారు అయితే సామాన్యంగా పెట్టుకోరు, కానీ గ్రహాలు మంచిగా లేకుంటే ఎంత ఉన్నతమైన స్థానం ఉన్న మనిషి ఉన్నా సరే, ఎంత ఓపికగా ఉన్న మనిషి అయినా సరే ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరితో ఈ రాశివారు ఆర్గ్యుమెంట్ చేయొద్దండి. ముఖ్యంగా ఉత్తరాభద్ర నక్షత్రం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలాగే రేవతి నక్షత్రం వారికి మాత్రం ఏనుగు పాదం చాలా వరకు లక్ష్మీకాడ యోగ బలం ఉందండి. అనుకున్నది సాధించే అవకాశం ఉంది. వ్యాపార స్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తగ్గే అవకాశాలు ఉన్నాయండి. పూర్తిగా మాత్రం వెళ్ళిపోవండి. కానీ శనీశ్వరుడు వీరికి ఇబ్బందులు పెట్టి, శనిగ్రహం ఇబ్బందులు పెట్టిన ఇతర గ్రహాలు సహకారం ఉంటాయి. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వరకు మహా కష్టం ఉంటుందండి. కానీ మాత్రం మీరు జ్యోతిష కళారంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో క్రీడారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యవసాయ విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. గవర్నమెంట్ రుణం కానీ, కొలువు కానీ, ఇల్లు కానీ, స్థలం కానీ, భూమి కానీ, లేకుంటే కానీ మాత్రం గవర్నమెంట్ పట్టా కానీ పొందాలనుకునేవారు కూడా మాత్రం విజయవంతం అయ్యే అవకాశం ఉంది. కానీ కొన్ని డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉండదండి వీరి పేరు మీద. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. మూడోసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. ఇవి మీనరాశి వారి జాతకంలో చాలా వరకు వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నూటికి మాత్రం 60% మంచిగా ఉంది, 40% ఇబ్బందులు ఉన్నాయండి. ఆ ఇబ్బందులు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఇందాక చెప్పినట్టు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే శనివారం మంగళవారం నియమం పాటించడం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం ఆల్రెడీ చేస్తున్న వారు లేనిపోని సస్పెండ్ రావటం కానీ, లేకుంటే నష్టయోగం రావటం కానీ, లేకుంటే ఆరోగ్యంలో ఇబ్బంది రావటం కానీ, లేదా మాత్రం ఆ ఉద్యోగం అందుకొని వదిలిపెట్టే అవకాశాలు లాంటి సూచనలు ఉంటాయండి. ట్రాన్స్ఫర్ కోరుకునే వారు కూడా లేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కాంట్రాక్ట్ రంగంలో పనిచేస్తున్న వారు మాత్రం ఇంకా ఆశాజనకంగా ఉండదండి, ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది. అలాగే మాత్రం మీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కేంద్రపరంగా ఉద్యోగం కావాలనుకునే వారికి అతి కష్టం మీద దొరికే అవకాశాలు ఉంటాయండి. రాష్ట్రపరంగా ఉద్యోగం కావాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ బోధన రంగం అంటే టీచర్స్ రంగం కావచ్చు, లెక్చరర్ రంగం కావచ్చు, కలిసి వస్తుందండి. కానీ ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం మున్సిపాలిటీ రంగంలో ఉద్యోగం కావాలనుకున్నారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రోడ్ల భవనాల శాఖ ఉద్యోగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం మున్సిపాలిటీ రంగంలో ఉద్యోగస్తులకు మాత్రం లాభయోగం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం పంచమహారదశ నడుస్తుంది. వ్యాపారం చేయాలనుకునే వారు నూటికి 50% వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. జాయింట్ వ్యాపారం చేయవద్దండి వీరి పేరు మీద. ఫైనాన్స్ రంగం వ్యాపారం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కానీ మాత్రం గొడ్డు గోదా విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. గొడ్డు గోదా అంటే మూగజీవాలు వ్యాపారం చేసేవారు, పోల్ట్రీ రంగం కావచ్చు, లేదా మాత్రం మన మేకలు కావచ్చు, లేదా మాత్రం మన పాడి పరిశ్రమ రంగం వ్యాపారం కావచ్చు, ఇలాంటి దాంట్లో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పాల ఉత్పత్తిదారులు కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో పండ్ల తోటకం దారి వారి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మత్స్యరంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నర్సరీ రంగం వారి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వీరి జాతకంలో చూడాలంటే స్త్రీలకు మాత్రం అనుకూలత ఉండదండి. ముగ్గురు స్త్రీలతో కలిసి ఏ పని చేయవద్దు. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికి ఉంటుంది. చెప్పేటప్పుడు బాగానే ఉంటారు, చేసేటప్పుడు ఇబ్బందులు ఉంటాయండి. రక్త సంబంధికులతో విరోధాలు తప్పవండి. ఆరోగ్య సమస్యలు విపరీతంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలంటే ఆరోగ్య ప్రదాత ఖచ్చితంగా మాత్రం వీరి జాతకంలో మాత్రం ఆ శివుడు కాబట్టి 12 పౌర్ణములు మాత్రం ఆ శివునికి పూజ చేయాలి. లేదా మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా, రెండోది శివుడికి పూజ చేయకపోతే మాత్రం వీరు ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది. ఏ అమ్మవారిని చేసినా చాలా మంచిదండి. ఈ రాశివారు గురు మహాదశ కాబట్టి ఖచ్చితంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అమ్మవారు అంటే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మని చేయటం చాలా వరకు పూజ చేయటం చాలా వరకు మంచిదండి. గురుగ్రహం అనుకూలంగా ఉంది. చాలామంది గురువారం అంటే లక్ష్మీవారం అంటారు. లక్ష్మీదేవతను పూజ చేయడం కూడా చాలా మంచిది. కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు, కొల్లాపూర్ మహాలక్ష్మి దేవత కావచ్చు, సరస్వతి దేవత కావచ్చు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే గాయత్రి మాత కావచ్చు, కాళికామాత కావచ్చు, అలాగే వీరి పేరు మీద రేణుక ఎల్లమ్మ కావచ్చు. చాలామంది దేవతలు ఉన్నారండి. ఆ దేవతల్ని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఎవరు స్థాయి తగ్గట్టు వారు చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం ఇంట్లో మాత్రం ఈ గ్రహాలు నరఘోష, ఆరోగ్య చిక్కులు, కుటుంబ చిక్కులు, లేదా భార్యాభర్తలు దూరం అవటం, సంసారంలో నష్టం కావటం, రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు ఉండటం, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా రాజీ చేసుకోవడం మంచిదండి. సద్బ్రాహ్మణులతో ఇంట్లో మాత్రం సుదర్శన హోమం కానీ గణపతి హోమం కానీ చేపించడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ వలన, ఆ ఈశ్వరుడి దయ వలన చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.